తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రైతు రుణమాఫీపై రాజ్యసభలో కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో సగం సగం రుణమాఫీతో అన్నదాతలు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. కొందరికే రుణమాఫీ చేసి రేవంత్ సర్కార్ అందరికీ చేశామని చెబుతుందని ఆరోపించారు. దీంతో అన్ని బ్యాంకులు అందరినీ పరిగణలోకి తీసుకుని రుణమాఫీ కాకపోయినా వన్ టైం సెటిల్మెంట్ కింద రుణాలను రద్దు చేస్తుందని సభ దృష్టికి తీసుకొచ్చారు. ఆ తర్వాత కొత్త రుణాలు తీసుకునేందుకు రైతులు అర్హత కోల్పోయి నానా ఇబ్బందులు పడుతున్నారని కూడా తెలిపారు. రాజ్యసభలో బీఆర్ఎస్ ఎంపీ అడిగిన ప్రశ్నకు ఆమె సమాధానమిచ్చారు. బీఆర్ఎస్ హయాంలో రైతులకు కొంతమేర లాభం కలిగిందని, కాంగ్రెస్ వచ్చాక రైతులకు కష్టకాలం మొదలైందని అన్నారు. రైతు బంధు, రుణాల మాఫీ విషయంలో బీఆర్ఎస్ పార్టీ కొంత పాజిటివ్ వైఖరితో పనిచేసిందన్నారు. అయితే ఇప్పుడు నిర్మలా సీతారామన్ చేసిన వ్యాఖ్యలు తెలంగాణ బీజేపీ నేతలను ఆత్మ పరిశీలనలో పడేసింది. బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అని ముందు నుంచి కాంగ్రెస్ చెబుతున్న వాదనకు నిర్మలా సీతారామన్ ఆజ్యం పోసినట్లు అయింది. బయటకు తెలంగాణ బీజేపీ నేతలు చెప్పలేకపోయినా అంతర్గతంగా మాత్రం దీనిపైన గుసగుసలాడుతున్నారు. మరోవైపు నిర్మలా సీతారామన్ వ్యాఖ్యలపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ social media platform X వేదికగా రియాక్ట్ అయ్యారు. తెలంగాణ రైతుల దీన స్థితిని ఎత్తిచూపిన నిర్మలా సీతారామన్కు ఆయన ధన్యవాదాలు తెలిపారు. రాష్ట్రంలో ముప్పై శాతం మంది రైతులు రుణాలు మాఫీ కాలేదని ఆరోపించారు. అన్నదాతల ఆత్మహత్యలు పెరుగుతున్నాయని, రైతు బంధు విడుదల చేయడం లేదని కామెంట్ చేశారు. ఎక్కడ చూసినా నీటి సంక్షోభం ఉందన్నారు. దశాబ్దం తర్వాత తెలంగాణ రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అయితే స్థానిక బీజేపీ నేతలు మాత్రం సీఎంకు వ్యక్తిగత సిబ్బందిలా పనిచేస్తున్నారని ఆరోపించారు. రైతులకు మద్దతుగా ఒక్క మాట కూడా మాట్లాడడం లేదంటూ కేటీఆర్ ట్వీట్ చేశారు. మొత్తానికి నిర్మలా సీతారామన్, కేటీఆర్ ట్వీట్స్ మాత్రం కాంగ్రెస్ పార్టీకి మరో ప్రచార అస్త్రాన్ని అందించినట్లు అయిందని విశ్లేషకులు చెబుతున్న పరిస్థితి.